బ్రహ్మ అనేది మరణం రాయడు, ఓన్లీ జన్మ మాత్రమే రాస్తారు. చాలా మంది పొరపాటు పడతారు, బ్రహ్మకేం పని లేదు, నాకు ఇట్ట రాసినాడు, ఆయన అట్ట రాయడు. మనం చేసుకున్న కర్మలు వెంటాడుతూ ఉంటాయి తప్ప ఆయన బ్రహ్మదేవుడు రాయడు. నా దగ్గరికి వస్తారు ఆశీర్వచనకి, గురుగారు మిమ్మల్ని మేము నమ్మాము, మాకు ఆశీర్వచనం చేయమంటారు. ఆశీర్వచనం చేస్తాం కానీ అమంగళకరమైన ఆశీర్వచనం చేయము కదా. అట్లానే భగవంతుడు కూడా అంతే. మనము చేసుకునే ధర్మాన్ని ఎంత పరిపాలన చేసుకుంటూ ధర్మో రక్షిత రక్షిత అని దానికి చేసుకుంటూ మనం ఈయన ఎప్పుడైతే ఆ సత్యాన్ని నిలబెట్టగలుగుతామో ఆ భగవంతుడే మన దగ్గరగా ఉంటాడు, మన దగ్గరే ఉంటాడు, మన ఇంట్లో ఉంటాడు, మన పక్కనే ఉంటాడు. కాబట్టి భౌతికమైన విచారణ, భౌతికమైన ఆలోచనలు, భౌతికమైన చింతన ఇవన్నీ కూడా ఎప్పుడైతే మనం భగవంతుడి కోసం ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు నిమిషాలు ఇరవై నాలుగు సెకండ్లో భగవంతుడికి ఒక రోజుగా కేటాయించి ఆయన మనసు నిర్మలంగా చేసుకొని మనం చేసుకునే కార్యక్రమం కింద మనం పరిపూర్ణంగా చేసుకోగలిగితే చాలు. రోజు గంటలు చేయాల్సిన పనులా, రోజులు చేయాల్సిన పనులా, పరిపూర్ణమైన మనసుతోటి పరిపూర్ణమైన నిశ్చల భక్తితో దిగిన మనం ఏమైనా భగవంతుడు చేసుకుంటే అది భగవంతుడికి చేరుతుంది. కాబట్టి మనం చేసే క్రియ ఏది ఉన్నా కానీ ఏది చేసినా కానీ పరిపూర్ణమైన భావనతో చేయాలి.